విద్యార్థి జీవితంలో 10వ తరగతి అత్యంత కీలకమని, విద్యార్థులందరూ బాగా చదివి మంచి పౌరులుగా ఎదగాలని పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ప్రభాకర్ రావు ఆకాంక్షించారు. విద్యార్థి దశలో బాగా చదువుకున్నప్పుడే ఆర్థికంగా, సామాజికంగా, శారీరకంగా, మానసికంగా ఎదుగుతారని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 9వ తరగతి విద్యార్థులు 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సమావేశంలో ప్రధానోపాధ్యాయుడు ప్రభాకర్ రావు పాల్గొని మాట్లాడారు. పాఠశాలలో ఉపాధ్యాయులు బోధించే చదువును విద్యార్థులు ఏకాగ్రతతో ఆస్వాదించినప్పుడే గొప్ప స్థాయికి చేరతారని, తద్వారా చదువుకున్న పాఠశాలకు, కన్న తల్లిదండ్రులకు, పుట్టిన ఊరుకు పేరు ప్రఖ్యాతులు లభిస్తాయని తెలిపారు. పాఠశాల విద్యార్థులకు నేడు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, వీడ్కోలు ఇవ్వడంలో, వీడ్కోలు తీసుకోవడంలో సంతోషం ఉన్నప్పటికీ రేపటి భవిష్యత్తులో విద్యార్థులు మంచి ఉన్నతమైన స్థాయికి చేరుకున్నప్పుడే అసలైన సంతోషం కలుగుతుందని తెలిపారు. వీడ్కోలు సమావేశంలో భాగంగా విద్యార్థులు ఆటపాటలతో ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపారు. అనంతరం 10వ తరగతి విద్యార్థులకు హాల్ టికెట్లను పంపిణీ చేశారు. 10వ తరగతి విద్యార్థులు హాల్ టికెట్లను జాగ్రత్తగా ఉంచుకోవాలని, వాటిని జిరాక్స్లు తీసుకుని భద్రపరుచుకోవాలని, పరీక్ష కేంద్రాలకు వెళ్లే సమయంలో హాల్ టికెట్ ఖచ్చితంగా వెంట తీసుకెళ్లాలని సూచించారు. 10వ తరగతి వార్షిక పరీక్షలు రాయబోతున్న విద్యార్థులకు ఆయన ఆల్ the best చెప్పారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు మహబూబ్ అలీ, సంజీవ్, రమణారెడ్డి, హరికృష్ణ, పార్థసారథి, రాములు, లలితా భవానీ, మధు, శేఖర్ పాల్గొన్నారు.